హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel RJR properties అండి. రైతుల దగ్గర నుంచి భూములు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందుకు ఒక మంచి సైట్ తీసుకొచ్చానండి. డిటిసిపి లేఅవుట్, మార్కెటింగ్ లేదా అవుట్ రేట్ ఉందండి. ఈ వెంచర్ ఉంది కదా, ఈ విఖ్యాత వెంచర్ పక్కనే ఆనుకొని మనకు 50 ఎకరాల సైటు మార్కెటింగ్ లేదా అవుట్ రేటు. మార్కెటింగ్ అయితేనేమో 5,000 అండి గజానికి, అవుట్ రేట్ అయితేనేమో కోటి రూపాయలు ఉంది. మనకు సైట్ వచ్చేసి హైదరాబాద్ వరంగల్ హైవే నుంచి 2.5 కిలోమీటర్లు ఉంటుంది. అలాగే జీడికాల్ రోడ్ నుంచి అయితే జస్ట్ హాఫ్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. ఈ సైటు ఇక్కడ నుంచి స్టార్ట్ అండి. గోడ ఉంది కదా, ఈ నుంచి మనది 50 ఎకరాల సైటు. కంప్లీట్గా రోడ్ ఫేసింగే ఉంటుంది. దాదాపుగా హాఫ్ కిలోమీటర్ నుంచి కిలోమీటర్ లోపు రోడ్ ఫేసింగే ఉంటుందండి. కంప్లీట్ డిటిసిపి లేఅవుట్ ఇది. లేఅవుట్ అంతా వచ్చిందండి. ఓన్లీ మార్కెటింగ్ లేదంటే అవుట్ రేటుకు రెడీగా ఉంది. మార్కెటింగ్ చేసుకునే వాళ్ళకైనా అవుట్ రేట్ కొనుక్కునే వాళ్ళకైతే ఇది చాలా అంటే చాలా బెటర్ అండి సైటు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ ఉంది.
Audio Jungle.
View చూడండి, చుట్టూరా మొత్తం వెంచర్సే అండి. అది కనబడేది వెంచరే. దీనికి ఆనుకునే గోడ ఉంది కదా, ఆ గోడ నుంచి మన సైడ్ అండి. ఫ్రంట్ సైడ్ కూడా మనకు వేరే అంటే కంపెనీలు, ఇప్పుడు చిన్నగా లేఅవుట్ కూడా చిన్నగా వేశారు. మనకు మన సైటు పక్కన అటు ఇటు మాత్రం మొత్తం వెంచర్లో ఉన్నాయి. వెనక సైడ్ కూడా వెంచర్లో ఉన్నాయండి. ఈ డాంబర్ రోడ్ ఫేసింగ్ చాలా ఉంది. దాదాపుగా 1 కిలోమీటర్ లోపు ఉంటుందండి డాంబర్ రోడ్ ఫేసింగ్. చాలా అంటే చాలా బాగుంది సైట్ అయితే. ఆల్రెడీ డిటిసీ లేఅవుట్ కొట్టారండి. మనకు మార్కెటింగ్ లేదంటే అవుట్ రేటుకు వచ్చేసింది. గజానికి వచ్చేసి 5,000 ఉంది. ఎకరాకు వచ్చేసి అవుట్ రేట్ అయితే కోటి రూపాయలు ఉందండి. చూడండి layout left right already ventures already sold out అయినాయండి. ఈ సైట్ వచ్చేసి మనది మధ్యలో ఇప్పుడు ప్లేన్ ఉన్న ల్యాండ్ మొత్తము 50 ఎకరాల సైటు. హైదరాబాద్ నుంచి 65 నుంచి 70 కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. ఆలేరు నుంచి జస్ట్ ఎంత అంటే జస్ట్ ఒక 2.5 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. అలాగే ఈ వరంగల్ హైదరాబాద్ హైవే నుంచి కూడా 2.5 కిలోమీటర్లో ఉంటుందండి. జీడికాల్ రోడ్ నుండి హాఫ్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. సైటు చాలా బాగుందండి. ఇప్పుడు మార్కెటింగ్ కావాలనుకున్న వాళ్ళకైనా వెంచర్ డిటిసి లేఅవుట్ చేసుకొని అమ్ముకోవాలనుకునే వాళ్ళకైతే ఈ సైట్ అయితే చాలా బెటరు. ఈ ఏరియాలో మొత్తం వెంచర్సే ఉంటాయి. మీకు ఆలేరు నుండి జీడికాల్ రోడ్ నుంచి స్టార్టింగ్, అక్కడ నుండి స్టార్టింగ్ అండి, మొత్తం వెంచర్స్ ఉంటాయి రోడ్డుకు అటు ఇటు. మీరు చూస్తే ఖచ్చితంగా నచ్చుతారు, అంత బాగుంటుంది సైటు. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. సింగిల్ ఓనరు, ఒకటే బిట్ అండి. చాలా అంటే చాలా బాగుంది. లెఫ్ట్ రైట్ అన్ని వెంచర్సే ఉన్నాయి. ఎందుకంటే మనకు ఒకటే ప్లేన్ అంటే ప్లేన్గా ఉంది సైట్ అయితే. హైవేకి దగ్గరలో ఉంది. అలాగే 100 ఫీట్ రోడ్ కూడా దగ్గర ఉంది. బీటీ రోడ్డుకు ఆనుకొని ఉందండి. ఆల్రెడీ వెంచర్ కొట్టింది కాబట్టి మార్కెటింగ్ చేసే వాళ్ళకైతే ఈ సైటు చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. అవుట్ రేట్ అయినా మార్కెటింగ్ అయినా ఓకే అండి.
Audio Jungle.